Hi friends, welcome back to my channel Grahathi's kitchen. ఇవాళ నేను ఎండు రొయ్యలు, ఒట్టి రొయ్యలతో కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. అందుకోసం ఒట్టి రొయ్యలను తీసుకోవాలి. ఇలా ఎండు రొయ్యలను తీసుకున్న తర్వాత ఇవి తలలు తోకలు బాగా ఇలా చూపించిన విధంగా తుంచేసుకొని క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇలా చూపించాను కదా, చివర్లో ఆ చివర ఈ చివర తలలు తోకల్ని నీట్గా తీసేసుకొని ఇలా శుభ్రంగా ఒలిచేసి పక్కకు పెట్టుకోవాలి. ఇలా పక్కకు పెట్టుకున్న ఈ ఎండు రొయ్యల్ని ఇప్పుడు మనం కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ ఎండు రొయ్యలు నేను ఇక్కడ చిన్న కప్పుతో ఒక కప్పు తీసుకున్నాను. మీకు కావాలంటే ఎక్కువ రొయ్యలు కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడైతే ఒక కప్పు తీసుకున్నాను. ఇప్పుడు మనం కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. అందుకోసం స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ఎండు రొయ్యలు, ఒట్టి రొయ్యల్ని పెనంలో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ ఈ ఎండు రొయ్యల్ని బాగా వేయించుకున్న తర్వాత ఈ ఎండు రొయ్యల్ని ఒక గిన్నె తీసుకొని అందులో ఒక గ్లాస్ వాటర్ పోసుకొని వేడి చేసుకోవాలి. ఈ నీళ్ళు కాస్త వేడెక్కిన తర్వాత ఆ వేడి నీళ్ళల్లోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఈ ఎండు రొయ్యల్ని వేసేసుకోవాలి. ఈ ఎండు రొయ్యల్ని ఎక్కువ వేయించాల్సిన అవసరం లేదు. ఉత్త పెనం మీద ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా నీళ్ళల్లో వేసిన తర్వాత ఈ ఎండు రొయ్యల్ని ఒక 10 నిమిషాల పాటు పక్కకు పెట్టుకోవాలి. ఇలా పక్కకు పెట్టుకున్న తర్వాత అదే ప్యాను స్టవ్ మీద పెట్టేసి ఆయిల్ వేసుకోవాలి. ఒక 2 నుంచి 3 గరిటెల ఆయిల్ కావాలి. ఈ ఒట్టి రొయ్యల కూర కోసం కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందన్నమాట. ఆయిల్ వేసిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసి ఓ 4-5 ఉల్లిపాయల్ని సన్నగా తరిగి యాడ్ చేసుకోవాలి. అందులోనే కాస్త కరివేపాకు కూడా వేసి బాగా ఈ ఉల్లిపాయల్ని మగ్గేలాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు పూర్తి గోల్డెన్ బ్రౌన్ కలర్ వరకు మగ్గనవసరం లేదు, లైట్గా మగ్గితే సరిపోతుంది. అందులోనే ఒక 4-5 పచ్చిమిర్చి చీలికలను కూడా యాడ్ చేసుకొని బాగా ఈ ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు ఒక హాఫ్ మగ్గిన తర్వాత అందులో కొద్దిగా పసుపు వేసి ఈ పసుపు కూడా ఈ ఉల్లిపాయల్లో బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. కలిపి ఈ ఉల్లిపాయల్ని ఇలా ఒక హాఫ్ మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా హాఫ్ మగ్గిన ఉల్లిపాయల్లోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చి వాసన పోయే వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై చేసుకోవాలి. అందులోనే ఒక 2 టేబుల్ స్పూన్లు మన కర్రీకి సరిపడా కారం ఇప్పుడే వేసేసుకోవాలి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారాన్ని చూసి వేసుకోవాలి. ఇలా కారం వేసి ఒకసారి కలుపుకొని కారం కూడా పచ్చివాసన పోయిన తర్వాత ఒక 4 టమాటోల్ని సన్నగా తరిగి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని బాగా ఈ టమాటా కూడా బాగా మెత్తపడి పచ్చివాసన పోయే వరకు ఈ ఉల్లిపాయ టమాటాలని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు టమాటా బాగా ఫ్రై అయిన తర్వాత అందులోని సాల్ట్ వేసి మరొక 2 నిమిషాల పాటు ఈ ఉల్లిపాయల్ని టమాటాలని బాగా ఉడికించుకోవాలి. ఇలా ఈ టమాటా ఉల్లిపాయ ఉడికేలోపు మనం ముందుగా నానబెట్టుకున్న రొయ్యలు ఉంటాయి కదా వాటర్లో, ఆ రొయ్యలను తీసి ఒక ప్యాన్ పెట్టి ఈ రొయ్యల్ని వేసుకొని అందులో నుంచి వాటర్ పోయే వరకు ఈ ఎండు రొయ్యల్ని, ఒట్టి రొయ్యల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ ఒట్టి రొయ్యలు కొద్దిగా నీళ్ళు ఇడ్చిన తర్వాత అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసి మరొక 5 నిమిషాలు ఈ రొయ్యల్ని ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకున్నామంటే రొయ్యల కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. వాసన అనేది రాదనమాట మనం కర్రీ వండినప్పుడు కూడా. ఈ రొయ్యలన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. వేగిన తర్వాత అదే ప్యాన్లో కొద్దిగా మెంతికూరను కూడా వేసి ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ రొయ్యల కర్రీలోకి మెంతికూర వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే వేసుకోని అవసరం లేదు. ఇలా ఫ్రై చేసుకున్న ఈ మెంతికూరని ఇలా ఉడుకుతున్న ఈ టమాటా కర్రీలోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఒకసారి బాగా గరిటెతో కలుపుకోవాలి. ఈ మెంతికూర మొత్తం ఈ టమాటా కర్రీలోకి కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పక్కకు పెట్టుకున్న ఎండు రొయ్యల్ని కూడా ఆ గ్రేవీలోకి వేసేసుకోవాలి. టమాటా గ్రేవీలోకి వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా రొయ్యలు వేసిన తర్వాత ఉప్పు కారాలని ఒకసారి చూసేసుకొని కలుపుకున్న తర్వాత ఏమైనా తక్కువ అయితే వేసుకోవచ్చు. అలాగే అందులోనే కాస్త కొత్తిమీరని కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టి ఈ రొయ్యల కర్రీని మరొక 10 నిమిషాల పాటు ఈ రొయ్యలకి ఉప్పు కారము అలాగే ఈ గ్రేవీ మొత్తం పట్టేటట్టు ఉడికించుకోవాలి. ఇలా ఒక 10 నిమిషాల తర్వాత ఫైనల్గా కాస్త ధనియాల పొడిని యాడ్ చేసుకొని
మరొక 2 నుంచి 3 నిమిషాలు ఈ కర్రీని ఉడికించుకున్నామంటే ఈ కర్రీ నుంచి ఆయిల్ బయటకు వస్తుందన్నమాట. ఇలా ఆయిల్ బయటకి వచ్చిందంటే మన ఎండు రొయ్యల కూర రెడీ అయిపోయినట్టే. మీరు కూడా ఈ ఎండు రొయ్యల కూరని ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది.